Hi friends, welcome to Hyderabad Realty Expert YouTube channel. West ఫేసింగ్తో ఉన్న one sixty seven square yards ప్లాట్తో మీ ముందుకు వచ్చాను. డైమెన్షన్స్ విషయానికి వస్తే twenty five by sixty. Location విషయానికి వస్తే ఇది almasgudaలోని అర్కా ఇంటర్నేషనల్ స్కూల్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఫ్రెండ్స్. B.N రెడ్డి నుంచి కేవలం టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సిటీకి చాలా దగ్గరలో ప్లాట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది కరెక్ట్ సూట్ అవుతుంది. ప్రైస్ విషయానికి వస్తే fifty five thousand per square yard. ఈ ప్లాట్ మంచి హైట్లో ఉంటుంది మరియు సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇల్లు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. L R S full paid with G plus one permission. ఈ Hyderabad Realty Expert అనే యూట్యూబ్ ఛానల్ రీసెంట్గా స్టార్ట్ చేశాను. ఎవరైతే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లాట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మంచి మంచి ప్లాట్లు, ఇండ్లు, వెంచర్లు మేము ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తా ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఎవరైనా మీ ప్రాపర్టీని ప్రమోట్ చేయాలనుకుంటే నాకు కాల్ చేయండి. Thanks for watching.